హలో అండి, welcome to my channel. Biryani అనేది ప్రతి ఒక్కరికి ఫేవరెట్ లిస్ట్లో ఖచ్చితంగా ఉంటుంది కదా. అలాగే హైదరాబాద్ బిర్యానీ ఎంత ఫేమస్, ఆంధ్రలో గోంగూర బిర్యానీ కూడా అంతే ఫేమస్. మరి ఆ గోంగూర బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూద్దామా. ఒక కళాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి గోంగూర అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉడికించి చల్లారాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక బిర్యానీ దినుసులు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీడిపప్పు వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. తర్వాత ఇందులో పచ్చి బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. అది కొంచెం వేగాక వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యంకు 1.5 గ్లాసుల వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు అలాగే నెయ్యి వేసుకొని మరగనివ్వాలి. నీళ్లు మరిగాక బియ్యం వేసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయాక వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే కలిగే ఆ అనుభూతి మాటలో చెప్పలేం కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.